శనివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లు తలపడగా ఆ తర్వాత గుజరాత్ జట్టు ఏడు వికెట్ల తేడాతో ఢిల్లీ జట్టును ఓడించేసింది. అయితే పోటాపోటీగా ఈ నిన్న జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో అద్భుతంగా సాగినప్పటికీ కూడా విజయం ఒక జట్టుని ఇంకొక జట్టుని పరాజయం వరిస్తుంది కాబట్టి ఇక్కడ గుజరాత్ విషయంలో చక్కగా విజయం వరించి ఏడు ఏడు వికెట్ల తేడాతో గెలిచి గుజరాత్ జట్టు సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చింది. మరోవైపు సాయంత్రం జరిగిన మ్యాచ్లో దాదాపుగా రాజస్థాన్ జట్టు గెలుస్తుంది అనుకున్న నేపథ్యంలో లక్నో జట్టు బౌలర్ ఆవేష్ ఖాన్ ఆటను మలుపు తిప్పి లక్నోకి ఊహించని గెలుపును అందించాడు. దీంతో ఒక్కసారి పాయింట్ల పట్టిక చూద్దాం. ఈ పాయింట్ల పట్టిక ఇప్పుడు మీరు చూస్తున్నది శుక్రవారం నాటిది, అంటే ఈ రెండు డబుల్ హెడర్ మ్యాచ్ జరగక ముందు అనమాట. అప్పుడు ఢిల్లీ జట్టు పది పాయింట్లతో ఫస్ట్ స్థానంలో ఉంటే గుజరాత్ జట్టు ఎనిమిది పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. అయితే ఇక్కడ నెట్ రన్ రేట్ చూసుకున్నట్టయితే గుజరాత్ జట్టుకే హైయెస్ట్ నెట్ రన్ రేట్ ఈ ఒక్క ఒక్క మ్యాచ్కే కాదు, మొత్తం ఈ పది జట్లకు సంబంధించి గుజరాత్కు ఉన్నంత హైయెస్ట్ నెట్ రన్ రేట్ మరి ఇంక దేనికి లేదు. అయితే ఇక నెక్స్ట్ చూసినట్టయితే లక్నో జట్టు ఐదో స్థానంలో, రాజస్థాన్ జట్టు ఎనిమిదో స్థానంలో ఉన్నాయి ఈ మ్యాచ్లు జరగక మునుపు. ఇక్కడ మ్యాచ్లు పూర్తయిన తర్వాత కనుక విషయం చూసినట్టయితే గుజరాత్ జట్టు plus zero point nine run రేట్తో పది పాయింట్లతో సూపర్ డూపర్గా పైకి వెళ్ళిపోయి మొదటి స్థానాన్ని ఆవహిస్తే, ఇక రెండవ స్థానంలో డీసీ వచ్చింది. అంటే రె రెండో స్థానంలో ఉన్న గుజరాత్ మొదటి స్థానంలో, మొదటి స్థానంలో ఉన్న ఢిల్లీ రెండో స్థానానికి పడింది. కాకపోతే ఇక్కడ గుజరాత్ జట్టుకి plus zero point nine run రేటే ఉందన్నమాట. ఇప్పటికీ కూడా అందరికన్నా హైయెస్ట్ గుజరాత్ జట్టే చెప్పాలి అంటే. నెక్స్ట్ లక్నో జట్టు గురించి చెప్పాలి అంటే లక్నో జట్టు ఐదులో ఉన్న లక్నో జట్టు నాలుగుకు వెళ్తే ఎనిమిదో స్థానంలో ఉన్న రాజస్థాన్ రాయల్స్ జట్టు ఎనిమిదిలోనే ఉండిపోయింది. అయితే నిజానికి పాయింట్ల పట్టికలో చూసుకున్నట్టయితే పది పాయింట్లతో ఉన్న జట్లన్నీ కూడా ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ రేస్లోకి వెళ్ళిపోయినట్టే. ఎందుకనంటే సగానికి పైగా మ్యాచ్లు అయిపోయాయి. లక్నో జట్టే లక్నో జట్టు రాజస్థాన్ రాయల్స్ జట్టు అయితే నిన్న వాళ్ళ ఎనిమిదో మ్యాచ్ కూడా ఆడేశారు. మొత్తం పద్నాలుగు మ్యాచ్లే ఉంటాయి. అంటే హాఫ్ ఆఫ్ the season కన్నా ఎక్కువ అయిపోయింది ఈ రెండు జట్లకి. మిగతా అన్ని జట్లకి ఏడు ఏడు మ్యాచ్లు అయ్యాయి. అయితే ఇక్కడ చూసినట్టయితే ఎనిమిది పాయింట్లతో బెంగళూరు జట్టు ఐదవ స్థానంలో ఉంది. మంచి రన్ నెట్ రన్ రేట్తోనే ఉంది. ఈరోజు మధ్యాహ్నం బెంగళూరు అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ బెంగళూరు జట్టుకు చాలా కీలకం. ఎందుకంటే ఈ మ్యాచ్ కనుక బెంగళూరు జట్టు గెలవకపోతే ఇంకా స్థానం దిగజారి ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు కష్టమైపోతుంటాయి. పంజాబ్ జట్టు మూడో స్థానంలో ఉంది కాబట్టి పంజాబ్ జట్టు ఓడినా కూడా నాలుగుకు వెళ్ళొచ్చు, కానీ బెంగళూరు జట్టు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ ఇది. అందుకని ఈ మ్యాచ్ చాలా కీలకం. ఇక ఆ తర్వాత ముంబై అలాగే చెన్నై జట్ల గురించి చెప్పాలి అంటే ముంబై జట్టు లాస్ట్ రెండు మ్యాచ్ల్లో గెలిచి మళ్ళీ రేస్లోకి వస్తుంది. మరోవైపు చెన్నై మాత్రం పూర్తిగా చతికిలబడింది. ఇక పదో స్థానంలో ఉన్న చెన్నై జట్టు minus one point two net run రేట్తో చాలా దిగజారిపోయి ఉంది నాలుగు పాయింట్లతో. మరోవైపు ముంబై ఇండియన్స్ మాత్రం ఆరు పాయింట్లతో ప్లస్ రన్ రేట్కు వచ్చింది. అయితే ఈ మ్యాచ్లో చెన్నై కన్నా కూడా ముంబై గెలిస్తేనే బెటర్. ఎందుకంటే చెన్నై జట్టు గెలిచినా కూడా ఇక దాదాపుగా ఓటమి ఖరారైపోయినట్టే. లేదు ఇక నుంచి అన్ని మ్యాచ్లు గెలుస్తాము అని చెన్నై జట్టు వీక్షించుకుంటే మాత్రం ఏదైనా జరగచ్చు.